అంటే మీరు చూసి సినిమా పేరు మనమే మర్చిపోయాం అనమాట. గర్ల్ ఫ్రెండ్స్ కి క్యూట్ లిటిల్ గిఫ్ట్స్ కూడా ఇవ్వాలనుకుంటే మన ఇమాని జ్యువెలర్స్ దగ్గర మంచి కలెక్షన్ అయితే ఉందండి.
నాకు ఒక డౌట్. నాకు డౌట్, మీ నెల్లూరు వాళ్ళందరూ
ఓకే, ఇంకొక ఫ్యూ మినిట్స్ లో లీడర్షిప్ అవన్నీ మీకు రాబోతున్నారు. సో మా నెల్లూరులో
ఉన్నాను,
సింగిల్లో కూడా ఉన్నారు.
అంకుల్ కూడా చాలా మంది సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మేడం గారు అయితే సో మీరు కూడా ఎంచక్కా మా ఇమాని జ్యువెలర్స్కి వచ్చి సో వారి యూనిక్ కలెక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే,
5,000 వర్త్ పర్ల్ మాల అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ కేవలం సెప్టెంబర్ 28 నుంచి ఆగస్ట్ 14 వరకు అండి. చప్పట్లు కొడితే మేము వాటిని బ్లెస్సింగ్స్ లాగా తీసుకుంటాం కాబట్టి సో మీ యొక్క ఆశీర్వచనాలు మాకు చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, చూడండి మేడం ఫోటో తీస్తూ హ్యాండ్ కలుపుతూ ఇంకా చప్పట్లు
సో
అలా మా ఇమాని జ్యువెలర్స్కి వచ్చేసి అలా వాళ్ళు ఒక 75,000 ప్లస్ జ్యువెలరీ కలెక్షన్ కూడా చూసి అలా రెండు రీల్స్ తీసేసుకోండి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సో this is Lavanya గారు. ఒక్కసారి లావణ్య గారికి ఉన్నారు కాబట్టి సో మీ యొక్క అందరి బ్లెస్సింగ్స్ మా ఇమాని మహేష్ గారికి అలాగే ఇమాని సునీత గారికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో ఒక్కసారి మీరందరూ కొంచెం గ్రేట్గా అప్లాజ్ చేస్తారా వాళ్ళ హార్డ్ వర్క్? సీరియస్లీ ఒక్కసారి.
So I request everyone to please.
So here comes our lovely queen. So Kalyan Raghav గారు, సో రీసెంట్ గా హీరోయిన్ రాధిక గారికి
సైడ్లో వచ్చేది, మళ్ళీ మధ్యలో దోసేది కాకుండా.
కెమెరా వస్తుంది చూడా.
ఇటు రండి అంకుల్, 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 మీరు ఇటు రండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.
మీరు పెట్టండి.
చలో భయ్యా, బ్యాక్ బ్యాక్ బ్యాక్. అన్నా, కొద్ది బ్యాక్ వెళ్ళండి. అక్కడ వెళ్ళాలా? కార్యక్రమం అక్కడ. నడుస్తూ.
కెమెరా వస్తుంది చూడా.
ఇటు రండి అంకుల్, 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 మీరు ఇటు రండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.
మీరు పెట్టండి.
కెమెరా.
సపోర్ట్ ఉండాలి. మీ అందరి పిల్లలకు కూడా అతి త్వరలో మీకు కిట్టి పార్టీ ఇక్కడికి నవంబర్ 14 తర్వాత పంపిస్తాను. ఆనందం పెరుగుతుంటుంది. వాళ్ళకి 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి ఆ పాటలో వేసినప్పుడు మీకు ప్రేమ అనేది కలుగుతుంది. ఆ ప్రేమతో పాటు సేవింగ్ ప్లాన్ కూడా వస్తుంది. కాబట్టి దీన్ని కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you. మీరు సేవింగ్ ప్లాన్ నేర్పుతున్నారు, తప్పకుండా మీరు అందరూ ఇది వినియోగించుకోవాలి. పిల్లలందరినీ కూడా సేవింగ్ మూలకు తీసుకురాము. అదే కాకుండా ఒకవేళ బర్త్డే డేటే కనుక ఆ బాబుతో వస్తే ఆ బాబుకు మన షోరూంలో సౌండ్ రాదు, సౌండ్ రాదు, సౌండ్ రాదు. అవి అవి అచ్చుడు
మేడం.
లేదు. కిట్టి పార్టీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు వాళ్ళ బర్త్డే డేట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఆ బర్త్డే మంత్లో కనుక ఎవరైనా వచ్చి ఆ పాట. హాయ్, అందరికీ నమస్కారం అండి. నెల్లూరు ప్రజలందరికీ, మాకు నెల్లూరు ప్రజలంటే చాలా ప్రేమ. ఎప్పటి నుంచో మేము నెల్లూరు రావాలనుకున్నాము. ఇక్కడ చూశాక చాలా లేట్గా వచ్చామని అనుకుంటున్నాము. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే మాకు చాలా, నేను 3 రోజుల ఇక్కడే ఉన్నాను. మీరందరి బ్లెస్సింగ్స్తోని ఈరోజు ఓపెనింగ్ బాగా సక్సెస్ అవుతుంది. దీనికి ముందుగా మీడియా మిత్రులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా మాకు సపోర్టుగా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు కూడా పేరు పేరున మా కంపెనీ నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను. మరియు మా ఇమ్మడి జ్యువెలరీ అనేది బంగారం లాంటి వెండి ఆభరణాలు అనుకున్నాము. ఇప్పుడు బంగారానికి మించని ప్రజలు అంటే మా కస్టమర్ దేవుళ్ళే చెప్తేనే మాకు తెలిసింది. అయితే మనం ఏంటంటే 2021లో స్థాపించి మనము ఈ 4 సంవత్సరంలో ఇక్కడ 12వ షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే కస్టమర్ దేవుళ్ళు మరియు మా ఫ్రెండ్స్ రిలేషను, మీ అందరి support, media support, police department support, అందరి సపోర్టు. అదే కాకుండా మా సెలబ్రిటీలు కూడా వాళ్ళ సపోర్ట్తోనే మేము ఇంతవరకు వచ్చినాము. అందుకనే వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాము, శుభాకాంక్షలు చెప్తున్నాము. మరియు ఈరోజు ఈ షోరూంలో ఈ నెల్లూరు ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే మన షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా 1 లక్ష రూపాయల విలువ పర్చేజ్ చేస్తే 50,000 రూపాయల విలువ గల మనం డైమండ్ హారం ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. తర్వాత 50,000 రూపాయలు పర్చేజ్ చేస్తే 25,000 రూపాయల వరకు డైమండ్ చిన్న హారం ఇస్తున్నాము. మరియు 25,000 రూపాయలు పర్చేజ్ చేస్తే 12,500 పల్స్ నక్షిమాల ఇస్తున్నాము. మరియు 10,000 పర్చేజ్ చేస్తే మన తెలుగు రాష్ట్రాలకు ప్రియమైన పల్స్ అంటే చాలా ఇష్టము. ప్రపంచ దేశాలలో కూడా మీకు తెలియని ఒక విషయం చెప్తున్నా, అందరూ కూడా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు వాళ్ళు పల్స్ పర్చేజ్ చేసుకొని పోతుంటారు. ఎప్పటి నుంచో అది ఉన్నది. మనకు పల్స్ డైమండ్స్ అంటే మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అటువంటిది 10,000 పర్చేజ్ చేసే వాళ్ళకు కూడా 5,000 రూపాయల పల్స్ ఆహారం ఇస్తున్నాము. ఇది అందరూ కూడా మీరు వినియోగించుకోవాలి. ఎప్పటికి కూడా మా ఇమ్మడి ప్రతి నెల కొన్ని డిజైన్లతో ముందుకు వస్తున్నాము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎక్కడ మీరు గోల్డ్లో ఉన్నదానికన్నా ఎక్కువ డిజైన్లు ఉంటుంది. మీరు గోల్డ్ కొనలేరని కాదు, కొనకూడదని కాదు, కానీ ఈరోజు గోల్డ్ రేటు పెరిగినందుకు సేఫ్టీ వైజ్ కూడా మనం గోల్డ్ ఆభరణాలు వేసుకొని వెళ్ళాలంటే ఏ ఫంక్షన్ మూలన చాలా భయంగా ఉంది. కాబట్టికనే బంగారం లాంటి బంగారానికి మించి ఉన్న ఈ ఇమ్మడి జ్యువెలరీ వాడండి. ఇది ఏమైనా తయారు చేసే వాళ్ళు ఎవరైతే గోల్డ్ స్మిత్ గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తారో వారి చేతే గోల్డ్ బదులుగా మనం సిల్వర్ వాడతాము. మిగిలిందంతా సేమ్ టు సేమ్ అది చేసి మనము గోల్డ్ 22 క్యారెట్ గోల్డ్ పాలిష్తోని మనం అందుబాటులోకి తీసుకొచ్చాము. మీరు జ్యువెలరీ చూడొచ్చు. మన కస్టమర్లు అందరూ కూడా తీసుకున్న వాళ్ళు, అందులో మగవాళ్ళకైతే టెన్షన్ ఫ్రీ, బిల్లు కట్టేటప్పుడు చాలా టెన్షన్ ఫ్రీ ఉంటుంది మా జ్యువెలరీ వాడితే. ఆడవాళ్ళకైతే బంగారం లాంటి వెండి ఆభరణాలు ఎక్కువ తక్కువ అమౌంట్తోని ఎక్కువ ఆభరణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. నేను ఒక 4 ఇయర్స్ కింద ఓపెన్ చేసేటప్పుడు పంజాగుట్టలో మా ఫస్ట్ షోరూమ్ ఓపెన్ చేసేటప్పుడు మీడియా మిత్రులతో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. ఏంటి ఇది సిల్వర్ జ్యువెలరీ అంటే ఏంటి మూమెంట్ ఉందంటే, మీరు చూడండి, 5 సంవత్సరాల లోపల సిల్వర్ జ్యువెలరీ అంటే ఏంటనేది ఇమ్మడి చూపిస్తుంది. ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ తీసుకొచ్చిందే మా ఇమ్మడి. దానిలో 1 ఇయర్ R&D చేసి తర్వాత మనము 2021లో అందరూ కోవిడ్లో షోరూమ్స్ అన్నీ వెకెట్ చేసి ఖాళీ చేస్తుంటే అప్పుడు మేము షోరూమ్ పెట్టాము. ఫస్ట్ కోవిడ్ లాక్డౌన్ తర్వాత పెట్టాము. మేము షోరూమ్ పెట్టాము కూడా మళ్ళీ లాక్డౌన్ వచ్చింది. మా మిత్రులు అడిగారు, ఏంటి మీ ధైర్యం అంటే, మీరు ఒక 3-4 ఇయర్స్ తర్వాత చూడండి మేము ఎలా ఉంటుందో. గోల్డ్లో ప్రతి గోల్డ్ షాప్లో మనం కొంత భాగం తీసుకోబోతున్నాము. మళ్ళీ కూడా చెప్తున్నా, రాగల 5 సంవత్సరాల తర్వాత చెప్తున్నానండి, ఇది సిల్వర్ కాదు, కమింగ్ గోల్డ్. ఇది గోల్డ్, సిల్వర్ అనేది ఉండదు. గోల్డ్ ఫ్యూచర్లో గోల్డే. తక్కువ అమౌంట్లతో ఎక్కువ ఆభరణాలు. ఉమెన్స్ అయితే హ్యాపీ. నిజంగా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ శారీ తీసుకొని వచ్చి మన దగ్గర జ్యువెలరీ తీసుకెళ్తున్నారని వాళ్ళ శారీకి తగ్గట్టు అటువంటి ఏర్పడ్డది. అదే కాకుండా ఫ్యూచర్లో చెప్తున్నా, సారీ ఫ్యూచర్లో ఎవరైనా సరే మీరు కానీ ఎవరైనా 99% అతి త్వరలో సిల్వర్ జ్యువెలరీ వాడబోతున్నారు, అందరూ వాడతారు. ఇప్పుడు నేను మొదలు షాప్ పెట్టేటప్పుడు అందరూ ఏమన్నారంటే సిల్వర్ జ్యువెలరీ కదా ఎవరో వాడతారు, ఎవరో కాదు, ఇప్పుడు అందరూ సేఫ్టీ వైజ్గా ప్రతి వాళ్ళు వాడుతున్నారు. మీరందరికీ హ్యాపీగా ఉండేటట్టు, ముఖ్యంగా మెన్స్కు టెన్షన్ ఫ్రీ, బిల్లు కట్టేటప్పుడు నో టెన్షన్. కాబట్టి తప్పకుండా మీరందరూ మగవాళ్ళకు కూడా ఉన్నాయి, బ్రాస్లైట్స్ ఉన్నాయి, అన్ని కిడ్స్కు మగవాళ్ళకు బ్రాస్లైట్ కిడ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకొక విషయం ముఖ్యమైనది చెప్తున్నానండి, ఎవరైతే మీరు అమౌంట్ పెట్టి బిజినెస్ చేయదలుచుకున్నారో మా ఇమ్మడి గ్రూపు ఫ్రాంచైజీ ఇస్తున్నది. ఒకవేళ మీరు ఎవరైనా బిజినెస్ పెట్టుకోవడానికి అమౌంట్ లేకుండా వ్యాపారాలు చేయాలంటే కూడా ఉమెన్స్కి ఒకటి ఐబీసీ అనే ఒక ప్లాట్ఫామ్ ఓపెన్ చేయబోతున్నాము. తప్పకుండా మీకు కూడా దాని గురించి తెలియపరుస్తాను. అదే కాకుండా ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ వచ్చిందండి, డిజిటల్ పేమెంట్ వచ్చి అందరూ ఏమైందంటే ఫోన్పే, గూగుల్ పే, కార్డు వాడుతున్నారు. అయితే ఒకప్పుడు నా చిన్నప్పుడు ఏంటంటే మాకు మా అమ్మ నాన్న ఒక చిన్న మట్టి గల్లిగొర్రి ఇచ్చేది. ఆ గల్లిగొర్రిలో మనం 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ వేసి ఎప్పుడైనా అమ్మ నాన్నకి ఫంక్షన్ అయినా బర్త్డే అయినా లేకుంటే మనదైనా ఆ బౌల్ని బ్రేక్ చేసి అందులో ఉండే వస్తువుతోని పైసలతోని మనం ఒక చిన్న ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చి అమ్మకు నాన్నకు లేకుంటే మన బర్త్డేకి తీసుకునేది. అదేవిధంగా అది మర్చిపోయినాం. ఇప్పుడు ఎవరికైనా బ్యాంక్ అన్నా కానీ కిడ్నీ బ్యాంక్ అన్నా కానీ ఎవరికి కూడా గల్లగురికి అన్నా కానీ ఎవరికైనా తెలుసా అండి? ఐడియా ఉందా గల్లగురికి? చిన్నప్పుడు గల్లగురికి ఉండేది, పైన ఉండేది. అదే ఇప్పుడు ఇమ్మడి రేపు 14th నవంబర్లో చిల్డ్రన్స్ డే రోజు చిల్డ్రన్స్ కొరకు ఇమ్మడి కిట్టి పార్ట్ అని ఒకటి ఓపెన్ చేస్తున్నారు. అది గల్లగురికి లేకుంటుంది. అది ఎవరైతే చిన్నపిల్లలందరూ మీరు కూడా చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే సేవింగ్ అనేది నేర్పాలి. దాని గురించే ఇది మా ఇమ్మడి ముందుకు తీసుకొస్తున్నాము. ఆ వాళ్ళకు కూడా సేవింగ్ అంటే ఏంది, ఒక ఫ్యామిలీ అంటే ఏంది, మనం ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చినాకో ఆ గల్లగురులు వేసుకున్నప్పుడు తల్లి దగ్గరికి తండ్రి దగ్గరికి ఆ పాప వస్తుంది. మీరేదో గూగుల్ పే చేసి అందులో కాకుండా please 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 Google Pay చేసి అందులో కాకుండా ఈ అమౌంట్ అందులో వేసి వాళ్ళు బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తారు. అయితే దీంట్లో మాకేం లాభం అని అడగచ్చు. అయితే ఏంటంటే ఎవరైతే ఆ కిట్టి
అందరూ ఒకసారి సైలెంట్ ఉండండి. Just will start. 2 minutes silent.
Thank you.
Okay madam.
Thank you. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much అండి. మన ఇమాడి ప్రిన్సెస్ అండ్ ఇమాడి స్టోర్ 12th ఓపెనింగ్కి మీరు అందరూ వచ్చారు సపోర్ట్ చేయడానికి. So thank you. Firstly మీకండి, CEO గారు, రమేష్ గారు అండ్ సునీత గారు, thank you so much and congratulations మీకు.
Thank you, thank
ఇలాగే మీరు ఎన్నో స్టోర్ ఓపెన్ చేయాలని నా కోరిక. నాకు ఇప్పుడే they told me that ఇంకా ఒక 6 స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారండి. Congratulations already. ఆ స్టోర్కి కూడా నేనే వస్తున్నానా?
100%.
బట్ కంగ్రాచులేషన్స్, ఇక్కడ చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో నెల్లూరు ప్లీజ్ ఇక్కడ రండి, షాపింగ్ చేయండి, మీకు చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. Thank you.
Sir, offers ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్తారా
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఆ మైక్ ఏమా, ఆ మైక్.
ఈ మైక్ అదా?
సార్? ఆ మైక్.